అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి ఖచ్చితంగా. అలాగే మీకు నచ్చిన వాళ్ళకు నచ్చితే వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. నా కాలు ఫ్రాక్చర్ అయింది కదండి, కట్టు విప్పారు మొన్ననే గురువారం రోజు 29వ తేదీ, మే 29వ తేదీ కట్టు విప్పారు. డాక్టర్స్ అయితే చిన్నగా నడవాలి అని చెప్పారు. నేను అలాగే చిన్న చిన్నగా స్టాండ్ ఉంది కదా, నేను అది స్టాండ్ పట్టుకొని నడుస్తూ అలాగే కొంచెం కొంచెం పనులు చేస్తున్నాను అనమాట. అన్ని పనులు మా అమ్మాయి చేయలేదు కదండి, మనకి ఏమన్నా కావాల్సిన పొళ్ళు అలాంటివి అయితే నేనైతే ఈరోజు ఒక మంచి పొడి అయితే తయారు చేశాను చూడండి. బిర్యానీ పౌడర్, గరం మసాలా పౌడర్ అనమాట. మనం ప్రతిరోజు కూడా కూరగాయల్లోకి అన్ని ఏ కూరగాయలైనా సరే అన్ని కూరగాయల్లోకి వేసుకోవడానికి బిర్యానీ, పలావు, మటను, చికెను, చేపలు, ఎగ్, ఏ దాంట్లో అయినా సరే, కుర్మా, ఆలు కుర్మా, దేనికైనా సరే ఆల్ ఇన్ వన్ అన్ని దాంట్లోకి టేస్ట్గా ఉంటుంది అనమాట. ఈ పౌడర్ కొద్దిగా వేసామంటే మనం ఇది స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి ఇంట్లో మీరు కూడా, చాలా బాగుంటాయి వంటలు అయితే. హెల్త్ అనమాట, చాలా హెల్త్కి ఎంతో మంచిది. ఈ పౌడర్ని మనం యూజ్ చేస్తున్నామంటే ఇమ్యూనిటీ పవర్ కూడా మనకు పెరుగుతుందనమాట. ఎక్కువగా ఇప్పుడు కరోనా అలాంటి రోగాలు వచ్చాయి, అలాంటివి కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. సుగంధ పరిమళ ద్రవ్యాలతోటి మంచిగా అయితే నేనైతే పౌడర్ అయితే తయారు చేసి పెట్టాను. ఇది ఎలా తయారు చేస్తున్నానో చూద్దాం రండి. బిర్యానీ దేనికైనా సరే చాలా బాగుంటుందన్నమాట. ఇది ఒక్కసారి చేసి పెట్టుకుంటే 3 నెలలు కానీ 1 మంత్ కానీ అలాగే స్టోర్ ఉంటుంది, బాగా ఉంటుంది. ఇలా గాజు బౌల్లో చేసి పెట్టుకుంటే. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడే అంత స్నానం అయిపోయింది, పూజ అయిపోయింది దేవునికి. ఇంకా టిఫిన్ చేయాలి అండి. రాగులు ఇంట్లో రాగి పిండి అయిపోయిందని నిన్న నేనైతే రాగుల్ని తెప్పించి నిన్న సాయంత్రము శుభ్రంగా 2 సార్లు కడిగి నానబెట్టాను అనమాట. వాటిని చెరిగి వాటిలో రాళ్ళు ఏమన్నా పుల్లలో ఉంటే గిన శుభ్రంగా చెరిగి శుభ్రపరిచి వాటిని గాలించాలన్నమాట. ఒక చిన్న గిన్నెలో వేసుకొని పెద్ద గిన్నెలో పెట్టి దాటిని ఇసుక ఉంటే గిన అంత ఒక్క చిన్న ఇసుక కూడా రేణువు కూడా లేకుండా వస్తుందన్నమాట. గాలి వేయడం అంటారు ఆ పద్ధతిని అయితే ఆ ప్రాసెస్లో చేశాను అనమాట. గాలిచ్చి 2 సార్లు కడిగేసి మంచిగా నానబెట్టేశాను అనమాట. రాత్రి సాయంత్రం నానబెట్టేశాను. ఇంకా ఇప్పుడు ఉదయంకంతా బాగా నానిపోయి ఉంటాయి. ఇలా ఆరబెట్టేశాను. ఇప్పుడు ఇవి ఒక 4-5 రోజులు మంచిగా ఇలాగే ఇంట్లో గాలికి ఆరిపోతే, ఎండకు పోసామనుకో పైన మిద్దె పైన కానీ బయట కానీ 2 రోజులు ఉంటే మంచిగా ఆరిపోతాయి. ఇంట్లో ఫ్యాన్ కింద వేస్తున్నాం కాబట్టి ఒక 4-5 రోజులు మంచిగా ఆరబెట్టేసుకోవాలి. ఆరిన తర్వాత ఇక పిండి చేపించి పెట్టుకుంటే ఇక వీటితోటి రకరకాల వెరైటీగా వంటలు అయితే చేసుకోవచ్చు. చాలా మంచిది హెల్త్కు రాగులు ఐరన్ కంటెంట్ బాగా ఉంటుంది, చాలా మంచిది. కుదిరితే ఈ రాగి పిండితో ఏమేమి వంట చేస్తాను అనేది కూడా చూపిస్తూ ఉంటాను మన ఛానల్లో. వాటి లాభాలు ఏమిటో కూడా చెప్తాను. ఇంకా ఇవి చూడండి, కొబ్బరి గిన్నెలు తెప్పించాను. ఇవి పావు కిలో ఉన్నాయన్నమాట. వాటిని శుభ్రంగా కడిగేసి పౌడర్ చేసుకోవడానికి అనమాట. ఇవి నల్ల నువ్వులు, నువ్వుండలు, నల్ల నువ్వులు ముద్దలు బెల్లం వేసి చేయడానికి కోసం అయితే ఇవి తెప్పించాను. కుదిరితే ఇవి కూడా వీడియో తీసి పెడతాను నేను. నల్ల నువ్వుల ముద్దలు తింటే చాలా మంచిది. ఇది చూడండి స్టాండ్, నా స్టాండ్ ఇది. నేను ఈ స్టాండ్ పట్టుకొని చిన్నగా నడుస్తూ కూర్చుంటూ, కొద్దిసేపు ఒక నిమిషం నడుస్తూ కూర్చుంటూ ఇలా అయితే వీడియో తీస్తున్నాను. ఇది నేను టిఫిన్ చేసుకోవడానికి రెడీ పెట్టింది మా పాప అయితే, మా అమ్మాయి. ఇక్కడ చైర్ పైన కూర్చొని ఈ చైర్ పైన కాలే చాలా ఎంత ఒక 15 నిమిషాలు 10 నిమిషాలు అంతే కింద కాలు, ఇంకా ఎక్కువ పెట్టకూడదు, మళ్ళీ అతుక్కోదు ఎముక మళ్ళీ వేరు. మన కాలు ఫ్రాక్చర్ అయింది కదండి, నిల్చోడానికి రాదు కదా, నిల్చోకూడదు, కొద్దిసేపు నిలబడాలంతే. ఇలా కుర్చీ మీద కాలు పెట్టుకొని మళ్ళీ ఒక కుర్చీ మీద కూర్చొని ఒక కుర్చీ మీద కాలు పెట్టుకొని అయితే టిఫిన్ చేయడానికి అయితే కూర్చుంటున్నాను. ఇడ్లీ టేస్టీ టేస్టీ ఇడ్లీలు, ఎర్రకారం చట్నీ అయితే చేపించాను నేను మా అమ్మాయితోటి. అండి ఎర్రకారం చట్నీ ఎందుకు అంటే పచ్చిమిరపకాయలు తినకూడదు అని తినటం లేదు, ఫ్రాక్చర్ అయింది కదా అందుకోసము. ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, టమోటా, ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు అన్నీ వేసి చేసిన ఎర్రకారం చట్నీ చాలా సూపర్గా ఉంటుంది. ఇక సగం పండు అయితే తిన్నానమాట, పండు పెద్దగా ఉంది మధ్యాహ్నం కోసమని ఇది ఇంత అయితే పక్కన తీసి పెట్టేశాను. ఇడ్లీ చట్నీ మధ్యాహ్నం కూడా అవే అనమాట, అవే తింటాను నేను. ఇప్పుడు వచ్చేసి మనం వంటలో అన్ని వంటల్లో గుమగుమలాడే టేస్టీగా మంచి సువాసనలాడేటువంటి biryani powder, garam masala powder, home made garam masala powder కోసం అయితే అన్ని ఈ విధంగా అయితే రెడీ పెట్టుకున్నా చూడండి. చెక్క ఈ విధంగా చిన్న చిన్నగా దంచి పెట్టేసుకున్నాను. ఇది స్టార్స్ ఫ్లవరు పువ్వు అంటారు కదండి, బిర్యానీ మసాలా పువ్వు అంటే ఇస్తారు వాళ్ళే, బిర్యానీ మసాలా వేసేదంటే ఇస్తారు షాప్లోన. ఇది వచ్చేసి మరాఠీ మొగ్గ, చిన్న చిన్నగా ఏలాకుల మాదిరి, ఇది లవంగాల మాదిరి ఉంటాయి అవి కూడా. వాటిని మరాఠీ మొగ్గ అంటారు. ఇంకా ఇవి వచ్చేసి మిరియాలు. మిరియాలు కాస్త ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. మిరియాలు వేస్తే చాలా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇవి లవంగాలు, ఇక్కడ పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయి చూడండి. ఇవి వచ్చేసి మొగ్గ. మొగ్గలో రెండు రకాలు ఉంటాయన్నమాట. ఇవి రెండు కూడా వేసుకోవాలి. ఇది వచ్చేసి జాజికాయ. జాజికాయ ఇలా ఉంటుంది చూడండి. జాజికాయ చాలా మంచి సువాసన వస్తుంది అనమాట. ఇవి ఎలాకు బుడ్డలు, ఎలాకులు. ఇక్కడ వచ్చేసి పూత, జాపత్రి. ఇవైతే రెండు మిక్స్ చేసి పెట్టేసాను ఒకే ప్లేట్లోనే, రెండు సమానంగా తీసుకున్నాను. ఇది షాజీరా, కొంచెం బ్రౌన్ కలర్ ఉన్నది షాజీరా. నెక్స్ట్ అది ఇంకొకటి వచ్చి సోపు. అవి రెండు ఈక్వల్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టి స్టవ్ మంట వెలిగించి లైట్గా గిన్నె దూరగా వేగగా లైట్గా గిన్నె ఎక్కువ హీట్ అవ్వకూడదు అనమాట. లైట్గా గిన్నె హీట్ అవ్వగానే ముందుగా షాజీరా వేసేసాను. అది లైట్గా ఒక్కసారి అలా తిప్పేసి దాంట్లోకి సోంపు కూడా వేసేసాను. అవి తీసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి షాజీరా, జాపత్రి అవి రెండు కూడా వేసేసి లైట్గా ఒక్కసారి అలా తిప్పేసి తీసేసాను. ఇప్పుడు అన్నీ వేసేస్తాను. నెక్స్ట్ మరాఠీ మొగ్గ, మిరియాలు, లవంగాలు, చెక్క అవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ వేసేసాను. తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇంకా మిగతావన్నీ వేస్తాను చూడండి. ఇవి ఒక్కసారి అలా లైట్గా కలిపేసి ఇప్పుడు జాజికాయ, చెక్క, ఇంకా అవి పువ్వులు ఉన్నాయి కదండి స్టార్స్, అవి అన్నీ వేసేసాను. ముందు అవి ఎందుకు వేసాను ఫస్ట్ అంటే అది పౌడర్గా ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి ఎక్కువ వేగకూడదు కాబట్టి అవి లైట్గా గిన్నె హీట్ ఉన్నప్పుడు అవి వేసి తీసి పెట్టి, ఇప్పుడు గిన్నె కాస్త హీట్ అయ్యి ఉంటుంది కాబట్టి నెక్స్ట్ ఈ పెద్ద పెద్దగా ఉన్నటువన్నీ వేసేసి మంచిగా కలుపుతూ వీటిని అయితే వేయించాలి. ఆయిల్ వేయని అవసరం లేదు, ఒట్టివే వేయించాలి ఇలాగే. ఇవి వేస్తుంటేనే చూడండి మంచిగా గుమగుమలాడి మంచి సువాసన వస్తుంటుంది, మన వీధంతా వాసన వస్తుంటుంది. అలాగే మన వంటల్లో వేస్తే కూడా చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. అసలు మంచి స్మెల్ వస్తూ ఉంటాయి వంటలన్నీ కూడా.
చిన్నగా అలా నడుస్తూ వచ్చి వేసాను అనమాట నేను. చూడండి, అన్ని వీటిని అన్ని కలిపేశాను. ఇప్పుడు మిక్సీ పట్టాలి, చల్లగా అవ్వాలి. కొద్దిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీలో వేసేయాలి. ఇలాగే హీట్గా ఉన్నది వేస్తే బూజు వస్తుంది అనమాట. ఎందుకంటే స్టోర్ ఉంటుంది కదా, అలాగే ఒక 1 మంత్ కానీ 3 మంత్స్ కానీ పెట్టుకోవచ్చు. కాబట్టి ముందు కంపల్సరీగా చల్లారనివ్వాలి కాస్త. మిక్సీలో వేసేటప్పుడు ఈ జాజికాయ అని చెక్కని వాటన్నిటిని లావు లావుగా పెద్దగా ఉన్నటువంటి కొంచెం అలా రాయితో దంచేసి రోట్లో వేసుకొని దంచి చిన్న చిన్న తుంటలు చేసి మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసాను ఇప్పుడు పౌడరు. ఇంకా ఇది వచ్చేసి చిట్లం పొడి కోసం పెట్టాను చూడండి. ఎల్లిపాయలు, కారం, ఉప్పు, జీలకర్ర, కరివేపాకు, పుట్నాల పప్పులు ఇవన్నీ వేసేసి కొబ్బరి, ఎల్లిపాయలు దాన్ని ఎక్కువగా వేయాలన్నమాట. ఎల్లిపాయలు కారం కొద్దిగా ఎక్కువగా వేసేయాలి, తగినంత ఉప్పు వేసేసి చిట్ల పొడి చేస్తున్నాను. చూడండి, నా కాలు అలా ఉంది. కాసేపు అలా కూర్చొని స్టాండ్ పక్కన పెట్టుకొని మళ్ళీ వచ్చాను. కాసేపు కూర్చుంటూ లేస్తూ అయితే చేస్తున్నాను. ఇప్పుడు అన్నీ మిక్సీ పట్టి తెచ్చాను చూడండి. చిట్టపొడి రెడీ అయిపోయింది. ఇది ఒగ్గాని ఉప్మా, బొంబాయి రవ్వ ఉప్మా, ఉప్మా రవ్వతో చేసిన ఉప్మాలేకి కానీ దోశల పైన వేసుకోవడానికి కానీ చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. అసలుకి ఎల్లిపాయ కారం వేసి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చాలా బాగుంటుంది, హెల్త్కు మంచిది. మీరు కూడా ఇలాగే చేసుకోండి. మీకు ఎలా వచ్చాయో నేను చేస్తున్న వంటలు, చేస్తున్న పొడులు నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి. ఇది చూడండి, రెడీ అయిపోయింది. మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి గరం మసాలా పౌడర్ చూడండి, హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్, బిర్యానీ మసాలా, ఫిష్కు, పలావ్కు, బిర్యానీకి, కుర్మా, ఆలుగడ్డ కుర్మా చేస్తాం కదండి దానికి కానీ, మటన్, చికెన్ దేంట్లోనైనా చాలా బాగుంటుంది.